అందరికీ నమస్తే అండి. రామోజీరావు గారి జీవితంలో కొన్ని ప్రత్యేకమైన అంశాలు నేను ఆల్రెడీ గుండెసూది ఛానల్లో పోస్ట్ చేశాను. ఈ ఈ వీడియోలో ఇంకొన్ని అంశాలు చెప్తా. యాక్చువల్ రామోజీరావు గారు తెలుగు ప్రజల్లోనే దాదాపు ప్రతి కుటుంబంలో కూడా ఎవరో ఒక వ్యక్తిని ఆయన ఏదో ఒక విధంగా ప్రభావితం చేశారు, ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రభావితం చేశారు. ఈనాడుని చాలా డిసిప్లైన్గా నడిపించారు. ఎన్నో పత్రికా రంగంలో ఎన్నో కొత్త పుంతలు, మీడియాని ఇలా కూడా నడిపించవచ్చా, కమర్షియల్గా సక్సెస్, వార్తల పరంగా సక్సెస్, రెండు పడవల ప్రయాణం చేశారు. ఇటు వార్తల్లోనూ కాంప్రమైజ్ అవ్వలేదు, అటు యాడ్స్లోనూ కాంప్రమైజ్ అవ్వలేదు. ఎవరి మీద అయితే వార్తలు రాస్తారో వాళ్ళ దగ్గరే యాడ్స్ తీసుకుంటారు. తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ అన్నట్టు యాడ్స్ యాడ్సే, వార్త వార్తే. వార్తలో మేము కాంప్రమైజ్ అవ్వం, నీకు మా పత్రికల్లో యాడ్స్ కావాలంటే ఇవ్వు, అంతే తప్ప నీ నువ్వు యాడ్స్ ఇస్తున్నావు కదని చెప్పి నీకు వార్తలు రాయి వార్తలు నువ్వేమైనా తప్పు చేస్తే రాయకుండా ఉండవు అనే టైప్ ఉంటుంది అనమాట. అంటే వ్యాపారం ఉండేది, వార్త ఉండేది. అది అలా నడిపించడం రామోజీరావు గారికే సాధ్యం. ఇతర పత్రికల్లో ఏం జరుగుద్దంటే వార్త రాసే రిపోర్టరే యాడ్లు తీసుకుంటారు, యాడ్ యాడ్ యాడ్స్ తీసుకునే స్టాఫ్ కూడా. సో దానివలన కాంప్రమైజ్ అయిపోవాలి. మేము మేము వార్తలు ఏం రాయం, మాకు కొంచెం యాడ్ ఇవ్వండి సార్ కమిషను అని అది ఇది అనేవాళ్ళు అనమాట. అలా ఇబ్బంది ఉండేది. ఈనాడులో మాత్రం ఆ పరిస్థితి ఎప్పటికీ రాలేదు. అందుకే చాలా ధైర్యంగా మేము వార్తలు రాసేవాళ్ళం. చాలామంది పొలిటీషియన్స్ మీద చాలా ధైర్యంగా వార్తలు రాసేవాళ్ళం. అలా రా వార్తలు రాసే రిపోర్టర్ని ఎంకరేజ్ చేయడంలో ఈనాడు ముందుంటుంది. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడే ప్రభుత్వం చేసిన తప్పుల మీద అనేక వార్తలు రాసి వాళ్ళ చేత లీగల్ నోటీసులు అందు అందుకున్నాం మేము చాలామంది. అందులో నేను కూడా ఉన్నా. నాకు కూడా నాలుగు లీగల్ నోటీసులు వచ్చాయి. అది నాకు ఈనాడులో నా నాకు వచ్చిన స్వేచ్ఛ అది ఈనాడులో ఉన్నప్పుడు. అందరూ అనుకుంటారు ఈనాడంటే టీడీపీ పేపర్ అని, కానీ కాదు, ఈనాడంటే ప్రజల పత్రిక. రామోజీరావు గారు ప్రజల మనిషి. సరే, ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ టాపిక్ చెప్తా. రామోజీరావు గారిని అరెస్ట్ చేసే చేసేందుకు అప్పుడున్న పోలీస్ కమిషనర్ గారు, నగర పోలీస్ కమిషనర్ గారు రామోజీరావు గారి ఇంటికి వెళ్ళి మరీ వెనక్కు వచ్చేశారు. చాలా పెద్ద ఇష్యూ, సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది విషయం. అదేంటంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ గారి ప్రభుత్వం ఏర్పడింది కదా, అప్పటికి శాసన మండలిలో కాంగ్రెస్ పార్టీదే పైచేయి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళే సభ్యులే శాసనమండలి కౌన్సిల్లో ఎక్కువ మంది ఉండేవాళ్ళు. సో అప్పుడు శాసనసభలో ఆమోదించే ప్రతి బిల్లుని కూడా శాసనమండలిలో కాంగ్రెస్ వాళ్ళు అడ్డుకునేవాళ్ళు. ఆ నేపథ్యంలో వాళ్ళకి వీళ్ళకి మధ్య తీవ్రమైన వాగ్వాదం జరిగేది, వాదోపవాదాలు జరిగాయి. సో ఒకరోజు ఈనాడులో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మార్చి నెలలో అనుకుంటా ఈనాడులో ఒక వార్త రాశారు, ఎడిటోరియల్, పెద్దల సభలో గలభ అని హెడ్డింగ్ పెట్టారు. పెద్దల సభలో గలభ. సో అది కౌన్సిల్లో కాంగ్రెస్ పార్టీ సభ్యులు దాన్ని తప్పుపట్టారు. పెద్దల సభలో గలభ అంటే, గలభ అంటే ఏంటి? కొట్టుకోవడం, గొడవ పడడం. అంటే మన శాసనమండలిలో కొట్టుకుంటున్నాము, గొడవ పడుతున్నాము అని ఈనాడులో రాశారు. కానీ మనం వాదించుకుంటున్నాము, చర్చిస్తున్నాము, ఇది మన సభా హక్కులను ఉల్లంఘించడమే, కౌన్సిల్ను అవమానించడమే. కాబట్టి ఈ వార్త రాసిన సంపాదకుణ్ణి శాసనమండలి ముందు నిలబెట్టండి, ఓపెన్గా ఇక్కడ పబ్లిక్గా క్షమాపణ చెప్పించండి శాసనమండలికి అని కౌన్సిల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ సభ్యులు తప్పు పట్టుపట్టడంతో దాన్ని అప్పుడుకున్న కౌన్సిల్ చైర్మన్ గారు అందరూ కూడా ఆమోదించడంతో, ఎందుకంటే కాంగ్రెస్దే అప్పుడు పై చేయి కాబట్టి ఆమోదించడంతో పోలీస్ కమిషనర్ని కౌన్సిల్కి పిలిపించి అతనికి ఆదేశాలు ఇచ్చారు. ఇమీడియట్గా ఈ వార్త రాసిన పత్రికా సంపాదకుడు రామోజీరావు గారిని అరెస్ట్ చేసి కౌన్సిల్కి తీసుకురండి అని. సో ఈ విషయం తెలుసుకున్న ఈనాడు అధిపతి రామోజీరావు గారు, ఆయన అప్పుడు చీఫ్ ఎడిటర్ ఆయనే. సో ఈనాడులో ఏ అక్షరం తప్పు వచ్చినా సరే ఆయనదే బాధ్యత. ఆయన ఇమీడియట్గా నాకు హైకోర్టు లోకల్ కోర్టు కాదు, ఇమీడియట్గా సుప్రీంకోర్టు నుంచి స్టే కావాలి, సుప్రీంకోర్టులో బెస్ట్ వాదించగల లాయర్ ఎవరున్నారు, ఢిల్లీలో ఎవరున్నారు బెస్ట్ లాయర్ అని తన ఢిల్లీ మిత్రుల ద్వారా కనుక్కొని, అప్పుడు రామోజీరావు గారి వయసు నలభై ఎనిమిది సంవత్సరాలు అనుకుంటా. ఈనాడు పత్రిక పెట్టి అప్పుడు పదేళ్ళు పదేళ్ళు కూడా అవలా తొమ్మిదిన్నర ఏళ్ళు అనుకుంటా. సో అప్పుడు ఢిల్లీలో నారిమన్ మేబీ నారిమన్ గారు ఆ కేసు వాదించింది. సో ఢిల్లీ సుప్రీంకోర్టులో అప్పటికప్పుడు పిటిషన్ వేసి పావు గంటలో మేబీ అరగంట అంటే ఒక గంట లోపే ఆర్డర్ వచ్చింది. రామోజీరావు గారి కేసు మీద స్టే వచ్చింది, అతన్ని అరెస్ట్ చేయొద్దు అని స్టే వచ్చింది. సో అప్పుడు పోలీస్ కమిషనర్గా ఉన్న విజయరామారావు గారు సోమాజిగూడలో రామోజీరావు గారి ఇంటికి వెళ్ళారు అరెస్ట్ ఆర్డర్ తీసుకొని. మిమ్మల్ని కౌన్సిల్ దగ్గరికి రమ్మన్నారు, కౌన్సిల్ ఇచ్చిన కాపీ ఇది, కౌన్సిల్ ఆమోదించిన తీర్మానం ఇది అని చూపించారు. ఇమీడియట్గా రామోజీరావు గారు రండి కూర్చోండి కాఫీ తాగండి అని చెప్పి సకల మర్యాదలు చేసి, ఇదిగోండి మాకు సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చింది, స్టే వచ్చింది, మమ్మల్ని మీరు అరెస్ట్ చేయకూడదని చెప్పి కాపీ చూపించారు. ఆయన స్టే తెచ్చుకున్న సంగతి కౌన్సిల్కి తెలియదు, పోలీసులకి తెలియదు, ఎవరికి తెలియదు అనమాట. సో అంత నాటకీయ పరిణామాలు జరిగాయి. అలా ఆయన దాంతో పోలీస్ కమిషనర్ గారు supreme court stay order copy తీసుకొని కౌన్సిల్లో చూపించి, ఎస్ ఆయన అరెస్ట్ చేయడానికి కుదరదు, ఆయనకి స్టే ఉంది అని చెప్పి చెప్పారు. అంటే అంత చక్రం తిప్పారు, అంత విపరీతమైన ఒత్తిళ్ళు ఎదుర్కొన్నారు. సో ఆ తర్వాత ముందు ఎన్నో కేసులు ఉండొచ్చు, ఎన్నెన్నో కేసులు ఉండొచ్చు రామోజీరావు గారు. ఒక చిన్న కేసు అద్దంకి నియోజకవర్గం, ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గంలో ఒక సర్పంచి రామోజీరావు గారి మీద కేసు వేశారు, నాకు అవమానం జరిగింది అని. అక్కడ వార్త రాసిన రిపోర్టర్ మీద, ప్లస్ అక్కడ స్టాఫ్ రిపోర్టర్ మీద, అక్కడ మేనేజర్ మీద, అలాగే రామోజీరావు గారి మీద. అలాగే ఆయన ఎన్నో జిల్లాల్లో కోర్టులకు హాజరయ్యేవారు రామోజీరావు గారు. ఎందుకంటే అక్కడ జరిగిన చిన్న చిన్న వార్తలు చిన్న చిన్న వార్తలు ఒక్క లైన్ తప్పు అయినా సరే కోర్టుల్లో కేసులు వేసేయడం, అప్పుడు ఆయన చైర్మన్ కాబట్టి, ఆయన సంపాదకుడు కాబట్టి ఆయన కోర్టుకు సమాధానం చెప్పడానికి రావడం, ఇలా అనేకం జరిగాయి అన్నమాట. సో ఈ మధ్య ఆయన వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎడిటర్గా తప్పుకున్నారు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు ఇంకా ఎక్కువ కేసులు వేస్తే మళ్ళీ మాట మాటికి మనం కోర్టులకు వెళ్ళలేము, అలాగే వయసు ఎక్కువ అని. Thank you.